ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. కార్తీక పురాణ పారాయణం ముప్పైవ రోజు ఆఖరి రోజుకు స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఇరవై తొమ్మిది రోజుల కార్తీక పురాణ మహత్యాన్ని నైమిశారణ్యంలోని ఆశ్రమంలో శౌనకాది మహామునులకు సూత మహాముని తెలియజేశారు. దానితో పాటు విష్ణు మహిమను, విష్ణు భక్తుల చరిత్రలను కూడా విని ఎంతో ఆనందించి వేయి నోళ్ల కొనియాడారు శౌనకాది మునులు. ఈ విధంగా విష్ణు మహిమలను విన్న శౌనకాది మునులకు ఇంకా సందేహం ఉన్నదని సూతుడికి అర్థమైంది. అడగండి అన్నారు సూత మహాముని. ఓ మునివర్య, కలియుగంలో ప్రజలు అరిషడ్వర్గాలకు దాసులై అత్యాచార పరులై జీవిస్తూ సంసార సాగరాన్ని దాటలేకుండా ఉన్నారు. అటువంటి వారు సులభంగా ఆచరించే తరుణోపాయం ఇదేనా? ధర్మములన్నింటిలో కూడా మోక్ష సాధనకు ఉపకరించే ఉత్తమమైన ధర్మం మరొకటి ఏదైనా ఉన్నదంటారా? దేవతలందరిలో కూడా అతి శీఘ్రంగా మోక్షాన్నిచ్చే ఉత్తమ దైవం ఎవరు? మానవుని ఆవరించి ఉన్న అజ్ఞానాన్ని రూపుమాపి పుణ్య ఫలాలను ఇచ్చే అత్యుత్తమమైన కార్యం ఏంటి? ప్రతి క్షణం మృత్యువు వెంబడిస్తూ ఉన్న మానవులకు సులభంగా మోక్షం పొందగలిగే ఉపాయం ఏదైనా ఉందంటారా? మేము సదా హరినామ స్మరణ చేస్తూనే ఉంటాము, అది తప్ప మాకు మరొక పని లేదు. అయినా కానీ ఈ సంశయంతో ఉన్నాం కనుక దీని గురించి మీరు మాకు వివరంగా చెప్పండి మునివర్య అంటూ వినయంగా అడిగారు శౌనకాది మునులు. దానికి సూత మహాముని ఈ విధంగా చెప్పారు. ఓ మునులారా, మీకు కలిగిన సంశయములన్నీ సమంజసమైనవే. అవన్నీ కూడా సమాధానం తెలుసుకోవలసిన విషయాలే. కలియుగంలో మానవులంతా కూడా మందబుద్ధులు, క్షణికమైన సుఖాలకు లోబడి సంసార సాగరంలో మునిగి దుఃఖపడుతూ ఉంటారు. కానీ వారికి మోక్ష సాధనా మార్గాలు తెలియవు. కార్తీక మాస వ్రతము వలన, యజ్ఞయాగాది కార్యక్రమాలు చేయటం వల్ల, దాన ధర్మాలు చేయటం వల్ల కలిగే పుణ్యఫలం వల్ల ఈ సంసార సాగరాన్ని దాటటానికి కొంత మార్గం సులువవుతుంది. కార్తీక మాస వ్రతం శ్రీమన్నారాయణునికి చాలా ఇష్టం. ఇది అన్ని వ్రతాలలో కంటే చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుందని శ్రీహరే స్వయంగా వర్ణించి ఉన్నారు. ఆ వ్రత మహిమను చెప్పటానికి నాకే కాదు, ఆ సృష్టికర్త అయిన బ్రహ్మకు కూడా శక్తి చాలదు. అయినా కూడా మీకు కొంతలో కొంతైనా అర్థమయ్యేలాగా వివరంగా చెప్తాను. కార్తీక మాసంలో ఆచరించే పద్ధతులన్నీ మనం చెప్పుకున్నాం, కానీ సూక్ష్మంగా నేను మరొకసారి చెప్తాను. ముఖ్యంగా సూర్యుడు తులారాశిలో ఉన్న ఈ నెల రోజులు కూడా వీలైతే నదీ స్నానము, లేకపోతే బ్రాహ్మీ ముహూర్త స్నానము అతి ముఖ్యమైనది. అంతేకాకుండా శ్రీమన్నారాయణుని యొక్క ప్రీతి కోసం దేవాలయానికి వెళ్లి హరిహరాదులను పూజించటం, ఉన్నదానిలో కాస్తైనా దాన ధర్మాలు చేయటం, ఈ నెల రోజుల్లో కూడా ఒక్కరోజైనా తమ శక్తి మేరకు దీపదానం చేయటం, అంతేకాకుండా రాత్రిపూట విష్ణు లేదా శివాలయాలలో ఆవు నేతితో కాని నువ్వుల నూనెతో కాని దీపారాధన చేయటం, ప్రతిరోజు పగలు కార్తీక పురాణ పారాయణాన్ని పఠనం చేయటం, ఈ విధంగా నియమ నిష్టలతో శక్తి కొలది కార్తీక మాస వ్రతాన్ని చేసిన వారు సర్వ సుఖాలను పొంది జీవించినంత కాలం ఆయురారోగ్య ఐశ్వర్య ఆనందాలతో జీవించి చివరికి వైకుంఠాన్ని చేరగలరు అని ఈ కార్తీక మాస వ్రతఫలం చెప్తోంది. అంతేకాకుండా శక్తి ఉండి కూడా ఈ వ్రతాన్ని ఆచరించని వారు, ఎగతాళి చేసేవారు, ఆచరించకపోయినా గౌరవించకుండా ఎగతాళి చేసేవారు కానీ అనేక కష్టాల పాలవుతారు. సంవత్సరంలో వచ్చే అన్ని మాసాల కన్నా కార్తీక మాసం అత్యుత్తమమైనది, అధిక ఫలదాయకమైనది, హరిహరాదులకు ప్రీతికరమైనది. కనుక కార్తీక మాస వ్రతం వలన వచ్చే పుణ్యం అంతా ఇంత అని చెప్పలేం. పుణ్యాత్ములు, పూర్వజన్మ సుకృతము గలవారు, కాస్తైన ధర్మాచరణ పట్ల ఆసక్తి ఉన్నవారు మాత్రమే ఈ కార్తీక మాస వ్రతాన్ని చేయగలుగుతారు. లేనివారు ఈ కార్తీక మాస వ్రతాన్ని చేయలేరు. కానీ ఒక్క విషయం మాత్రం సత్యం ఏమిటంటే, ఈ కార్తీక మాస వ్రతం ముప్పై రోజులు కూడా ధనం ఉన్నా లేకపోయినా నియమనిష్టలతో శ్రీహరి పట్ల భక్తితో ఆచరిస్తే తప్పకుండా వ్రతఫలం దక్కుతుంది అనేది సత్యం. ఈ కార్తీక మాస వ్రతంలో బాహ్యంగా కనపడే దాన ధర్మాలు, స్నాన, ధ్యాన, దాన, జపాదులు ఇవి భౌతికంగా కనపడినప్పటికీ అంతర్ముఖమైనటువంటి అసలైన విషయం మరొకటి ఉంది. మనిషి అంతర్ముఖంగా పరివర్తన చెందినప్పుడు మాత్రమే తన కష్టాల నుంచి బయటపడగలుగుతాడు. ఇతరులను నిందించకపోవటం, దైవదూషణ చేయకపోవటం, ఋషులను గౌరవించటం, ముఖ్యంగా ఏది ఏమైనా ప్రతి మనిషి కూడా ఆచరించదగిన అత్యంత తేలికైనది, మిక్కిలి ఫలదాయకమైనది అయిన ఈ కార్తీక మాసంలో సదా హరినామస్మరణ చేస్తూ, ఇతరులను నిందించకుండా, ఇతరులకు చేతనైన ధన సహాయం చేస్తూ, పుణ్యతీర్థాలను సేవిస్తూ పురాణ పఠనం చేసేవారికి తప్పనిసరిగా మోక్షం కలుగుతుంది అని కార్తీక మాస వ్రతం యొక్క ఫలశ్రుతి చెప్పబడింది. ఇకపోతే మనకి ఈ ముప్పై రోజులు కార్తీక మాస వ్రతం చేసిన వారు లేదా చేయని వారు కూడా మార్గశిర పాడ్యమి రోజు పోలిని స్వర్గానికి పంపించటం అనే ఒక చక్కటి కార్యక్రమంతో మనం ఈ కార్తీక మాస వ్రతాన్ని ముగిస్తూ ఉంటాం. మన తెలుగువారి ఇంట పోలిని స్వర్గానికి పంపించి దీపాలు వెలిగించే ఒక అత్యుత్తమమైన కార్యక్రమం మన తెలుగువారి ఇంటి సాంప్రదాయం. కనుక ఆ పోలి స్వర్గం కథ, చెప్పుకొని ఈ కార్తీక పురాణ పారాయణం అనే ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. పూర్వం ఒక చాకలి ఇంటిలో ఒక అత్తమామలు ఐదుగురు కోడళ్లు ఉండేవాళ్లు. నలుగురు కోడళ్లు ధనవంతుల ఇంటి నుంచి వచ్చారో ఏమో తెలియదు గాని అత్తగారికి మాత్రం పై నలుగురు అంటే చాలా ఇష్టం. కార్తీక మాసం రాగానే ఆఖరి కోడలు ఐదవ కోడలు అయిన చిన్న కోడలిని ఇంటి పనులకు వదిలిపెట్టి పై నలుగురు కోడళ్లను తీసుకుని అట్టహాసంగా నదీ స్నానానికి బయలుదేరి వెళ్తూ ఉండేది. ప్రతిరోజు వాళ్ళు తెల్లవారుజామునే లేచి అత్తగారితో కలిసి వెళ్లి నదీ స్నానం చేసి అక్కడ దీపాలు వెలిగించుకుని దైవ ప్రార్థన చేసి వస్తూ ఉండేవారు. ఇదంతా తాము ఏదో గొప్ప పని చేస్తున్న అహంకారంతోనో లేదా ఘనంగా చేస్తున్నారని చెప్పుకోవడం కోసమో చేస్తూ ఉండేవాళ్ళు. కానీ చిన్న కోడలు మాత్రం, అయ్యో నేను అత్తగారితో నదికి వెళ్ళలేకపోయానే, ఆ భగవంతుడికి నేను దీపం వెలిగించుకోలేకపోయానే అని బాధపడుతూ అత్తగారు కోడళ్లను తీసుకుని నదికి వెళ్ళగానే ఈ చిన్న కోడలు లేచి బావి దగ్గరే హరినామస్మరణ చేస్తూ స్నానం చేసేది. ఆ తరువాత మజ్జిగ చిలికి ఆ కవ్వానికి అంటుకున్న ఆ కాస్త వెన్నను తీసి అందులో పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి రాలిన పత్తికాయ నుంచి పత్తి తీసి చక్కగా వత్తి చేసి ఆ వెన్నతో తడిపి అక్కడ ఉన్న ఉసిరి చెట్టు దగ్గర దీపం పెట్టేది. ఈ రకంగా వెలిగించిన దీపం అత్తగారి కళ్ళలో పడుతుందేమో అని భయపడి దాని మీద ఒక చాకలి బానను బోర్లించి ఉంచేది. ఈ విధంగా ప్రతిరోజు అత్త తోటి కోడళ్లు తెల్లవారుజామున నదీ స్నానానికి వెళ్ళగానే ఇంట్లో ఈ చిన్న కోడలు భక్తి శ్రద్ధలతో సూర్యుడు తులారాశిలో ఉండగానే స్నానం చేసి మజ్జిగ చిలికిన వెన్న నుంచి తీసిన ఆ చిన్న ముద్దతో దీపం వెలిగించి శ్రీమన్నారాయణుడి పట్ల భక్తితో నమస్కరిస్తూ ఉండేది. ఇలా జరుగుతూ ఉండగా karthika masa vratam పూర్తి కాగానే ఆఖరి రోజున ఆమె భక్తి శ్రద్ధలకు మెచ్చిన శ్రీ మహావిష్ణువు తానే స్వయంగా పూల విమానం తీసుకొని ఆమె ఇంటికి వచ్చి ప్రాణాలు ఉండగానే ఆమెను ఆ పూల విమానం ఎక్కించి తనతో పాటు వైకుంఠానికి తీసుకువెళ్లాడు. ఈ రకంగా వెళుతూ ఉండగా ఆ దృశ్యాన్ని చూసిన ఊరి వారందరూ కూడా చాకలిపోలి స్వర్గానికి వెళుతున్నది, చాకలిపోలి విమానం ఎక్కి స్వర్గానికి వెళుతోంది, చాకలిపోలి విమానం ఎక్కి స్వర్గానికి వెళుతోంది అంటూ కేకలు వేయటం మొదలు పెట్టారు. నదీ స్నానానికి వెళ్లిన అత్తగారు తోటికోడళ్లు ఈ విషయం విన్నారు. వీళ్లు తలెత్తి పైకి చూసేసరికి విష్ణుమూర్తి పూల విమానంలో తమ తోటికోడల్ని తీసుకువెళ్లటం గమనించి ఆ విమానం తమ దగ్గరికి రాగానే తోడికోడళ్లు అత్త కూడా ఆ చిన్న కోడలి కాళ్లు పట్టుకుని వేలాడారు. కానీ విష్ణుమూర్తి కోపంతో వారితో, మీరు భక్తి శ్రద్ధలు లేకుండా ఘనం కోసం వైభవం కోసం మీ ఆర్భాటం చూపించుకోవడం కోసమే స్నానం చేసి దీపం వెలిగించారు తప్ప ఏనాడు నన్ను మనస్ఫూర్తిగా శ్రద్ధాభక్తులతో స్మరించలేదు. కానీ ఈ అమ్మాయి శ్రద్ధాభక్తులతో నన్ను స్మరించింది కనుక నేను ఈమెను మాత్రమే స్వర్గానికి తీసుకువెళ్లగలను అంటూ వాళ్ళని విడిపించి ఆమెనొక్కదానినే స్వర్గానికి తీసుకువెళ్లారు విష్ణుమూర్తి. స్వయంగా వైకుంఠవాసుడే దిగివచ్చి పోలిని స్వర్గానికి తీసుకుని వెళ్లిన ఈ కథను చెప్పిన వారికి, విన్న వారికి కూడా ఆ వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అందరికీ ఆ స్వర్గ ప్రాప్తి కలగాలని భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం ఆచరించిన అందరికీ, ఆచరించినా ఆచరించకపోయినా ఈ కార్తీక పురాణాన్ని ముప్పై రోజులు విన్న అందరికీ కూడా ఆ ఫలం దక్కాలని ఆశిస్తూ ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. సర్వేజన సుఖినో భవంతు.